అందరికీ నమస్కారం ఇవాళ మరి మొయినాబాద్లో కేతిరెడ్డిపల్లి గ్రామంలో జరిగినటువంటి స్వప్న గారి యొక్క ఉదంతం ఏదైతే ఉందో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీవ్రమైనటువంటి బాధ కలిగించింది మా అందరికి కూడా మరి ప్రత్యేకించి ఒక ఆడబిడ్డ చదువుకొని లాయర్ అయ్యి ఇవాళ లాయర్ ప్రాక్టీస్ చేసి మాపు పెళ్లి వేసుకునే వయసులో ఉన్నటువంటి ఆడపిల్లను మరి పర్సనల్ తగాదాలతోని సొంత కుటుంబ సభ్యులే మరి ఈ విధంగా చేయడం అన్నది నిజంగా ఎవరం కూడా జీర్ణించుకోలేకపోతా ఉన్నాం అయితే ఇక్కడ ఘోరం ఏంటంటే ప్రతి ఇంట్లో ఏదో ఒక లొల్లు ఉంటుంది అది పక్కన పెడితే పోలీస్ వాళ్ళకి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు పట్టించుకోకపోవడం అన్నది చాలా దారుణం ఒకవేళ వాళ్ళు పట్టించుకొని సీరియస్గా యాక్షన్ తీసుకొని అంతకుముందే బలంగా ఈ నిందితులను బెదిరించినట్టయితే ఇట్లా ఇంత దారుణం జరగకపోతుండే అనేది మా సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు ఇక్కడ చెప్తున్నమాట సో నేను ఇవాళ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నా ఇవాళ హైదరాబాద్ నగరానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ కేతిరెడ్డిపల్లిలో ఇంత అన్యాయం జరిగిందంటే కేవలం పోలీసులు అంటే భయం లేకపోవడం వల్లనే జరిగింది హైదరాబాద్ మహానగరంలో కూడా గన్నులు పెట్టి బెదిరించి డబ్బులు గుంజుకుపోయేటటువంటి పరిస్థితి కనబడుతున్నది ఎటు పడితే అటు ఆడపిల్లల మీద రోజు రోజుకి దారుణాలు దాష్టికాలు పెరిగిపోతున్నాయి దయచేసి ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను మీరు శ్రద్ధ పెట్టండి పోలీసులకు స్ట్రిక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఏదన్నా కంప్లైంట్ వస్తే సీరియస్గా తీసుకోమని చెప్పండి పైగా ఈ అమ్మాయి అడ్వకేటు అడ్వకేట్స్కి సంబంధించి అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అని ఉంటుంది ఏ లాయర్కైనా కూడా కొంత ప్రొటెక్షన్ అనే చట్టంలో ఉంటుంది దానికి సవరణలు చేసి దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఆ బిల్లు పాస్ కాకుండా అసెంబ్లీలో పెండింగ్ ఉన్నది ఆ బిల్లు తొందరగా పాస్ అయ్యేటట్టు చూడాలని కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇక్కడ ఒక ఆడబిడ్డ మీద ఒక న్యాయవాది మీద జరిగినటువంటి దాడికి తక్షణమే సీఎం గారు స్పందించాలి స్పందించి మరి ఏదైతే నేరస్తులు జైల్లో ఇప్పటికే పెట్టినారో వారికి శిక్ష తొందరగా పడాలి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో దీన్ని చేపట్టాలి లాయర్లందరూ కూడా హైకోర్టులో ధర్నా చేసి మేమెవ్వరం కూడా ఆ నిందితుడికి బెయిల్ వేయబోమని స్పష్టంగా చేసినారు కాబట్టి మరి త్వరితగతిన ఫాస్ట్ ట్రాక్ కోర్టులో మూడు నెలల లోపల శిక్ష ఫైనల్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి తొందరగా శిక్ష పడకపోతే భయం అనేది ఉండదు నేరస్తులకు కాబట్టి ఆ ప్రయత్నం చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా ఇప్పుడు ఆ నిందితులు నలుగురిలో ఒక అతను ఆల్రెడీ ఇదివరకే హత్యానేరం కింద ఉన్నటువంటి వ్యక్తి అని చెప్తా ఉన్నారు కాబట్టి మరి కఠినాతి కఠినంగా శిక్షించాలే ఆడబిడ్డలకు భరోసా ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి స్వప్న కుటుంబ సభ్యులకు పాపం ఇద్దరు కూడా చాలా ముసలివాళ్ళు అయినటువంటి తల్లులు ఉన్నారు వాళ్ళిద్దరికి కూడా వారి పక్షాన మేమందరం నిలబడతాం గ్రామస్తులందరూ కూడా నిలబడతారు ఆ భగవంతుడు ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ ఈ హైదరాబాద్ మహానగరంలో మొన్న అగ్ని ప్రమాదానికి గురై దాదాపు ఇప్పటి వరకు ఒక గత సంవత్సరంలో ఇరవై రెండు మంది చనిపోతే హోమ్ మినిస్టర్ అయినటువంటి సీఎం గారు ఆయనే మున్సిపల్ శాఖ కూడా ఉన్నది కనీసం ఒక్కరిని కూడా పోయి ఆయన చూడలేదు అసలు ఏం జరుగుతుందని పట్టించుకోలేదు అంటే ముఖ్యమంత్రి దగ్గర ఇన్ని శాఖలు ఉండడంతో విద్యాశాఖ హోంశాఖ మున్సిపల్ శాఖ ఏది కూడా కరెక్ట్గా ఆయన చూసుకోలేకపోతున్నారని అనిపిస్తున్నది ఎందుకంటే ఒక పక్క గురుకులాలలో అందరు కూడా పిల్లలు విషాహారం దంచి చనిపోతున్నారు నిన్న మొన్న ఒక పామ్ చనిపోయిన గురుకులాలలో ఇంకో పక్క నేరాలు పెరిగిపోతున్నాయి ఆడపిల్లల మీద దారుణంగా నేరాలు పెరిగిపోతున్నాయి వాళ్ళు అపార్ట్మెంట్లో ఉండాలంటే హైదరాబాద్లో భయపడేటటువంటి పరిస్థితి వచ్చింది ఇవాళ ఈ దాష్టికం జరిగింది అంటే పోలీస్ వ్యవస్థను కూడా మరి చాలా సీరియస్గా డీజీపీ గారు కూడా ఈ అంశాన్ని తీసుకొని మరి కంప్లైంట్ అన్ని సార్లు ఇస్తే ఎందుకు పట్టించుకోలేదు ఆ అంశం మీద ప్రజలకు స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది పెండింగ్ ఉన్నటువంటి లాయర్స్ యాక్ట్ ఏదైతే ఉందో ప్రొటెక్షన్ ఆఫ్ లాయర్స్ యాక్ట్ అది కూడా త్వరితగతిన పాస్ చేసుకోవాలి వీలైతే ఈ బడ్జెట్ సెషన్లోనే పాస్ చేయాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను థ్యాంక్ యూ జయతల